నమస్తే, welcome to T V triple nine news. మన ఆలోచన సాధన సమితి ఎం ఏ ఎస్ ఎస్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం వైష్ణవి ఫంక్షన్ హాల్ లో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు కడ్గం నరసింహరావు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. జిల్లా నాయకులు పల్లె గోపాల్ గౌడ్, కాళ్ళ గణేష్ కుర్మా, తెలంగాణ పూసల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షులు నూతన గంటి పురుషోత్తం, చీమల కృష్ణ యాదవ్, యాదవ హక్కుల పోరాట సంఘం తెలంగాణ రాష్ట్ర మీడియా కార్యదర్శి, వడ్డెర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీశైలం మడుపు గోపాల్, ముదిగొండ అంజయ్య, మిగతా పెద్దలు పాల్గొన్నారు.
గట్టిగా మాట్లాడు. ఇక అది లేదు.
బీసీ చెయ్యి చూపెట్టద్దు, పిడికిలి బిగించాలి. పిడికిలి
ఇంటికాడ టీ తాగి కూర్చొని మాట్లాడి, తమ్మి ఇట్లా ఒక మీటింగ్ అంటున్నాము, ఇట్లా చేస్తే బాగుంటుంది అంటే అన్న బాగుంటుంది, కానీ దాన్ని కొన్ని కొన్ని మన బీసీ నాయకులు, మన బీసీలో ఉన్న నాయకులు అందరూ ఆ మీటింగ్ బీసీ మీటింగ్ రావాలంటే కొంచెం భయపడతారన్న, వెనకడుగేస్తారని చెప్పి నేను పార్టీల జెండా పట్టుకొని చేకొడితే పంచాలు మొత్తం దద్దరిల్లి ఇబ్రహీంపట్నం అంతా డోలు మోగినట్టు మోగుతుంది. బీసీ అంటే కదా మరి ఎందుకు భయం అవుతుందో, ఆ గొంతులు ఎందుకు మూగబోతున్నాయో, మరి కాళ్ళు ఎందుకు వంకుతున్నాయో, చెమటలు ఎందుకు పడుతున్నాయో మరి ఏం అర్థమైతలేదు. మరి మనం పుట్టిందే బీసీలకు, మన తాతలు మన అయ్యలు మన ముత్తాతల నుంచి మన పుట్టుకనే బీసీల పుట్టుక పుట్టినాం కాబట్టి మరి జై బీసీ అంటే కూడా పనిషనాలకు మీటింగ్కి వస్తుంది కూడా భయంతో ఒక్కొక్క విలేజ్లలో ఇంకా ఎందుకు భయపడుతున్నారు? మరి ఇప్పుడు
నాకు ఒక చిన్న విన్నపం, నా మైండ్ బాగా దులుస్తా ఉన్నది. ఊరూర కాదు, ప్రతి కులం సంఘం కుల సంఘం నుంచి స్టార్ట్ కావాలి. ప్రతి కుల సంఘంలో వారు ఒక బూతు మాట్లాడితే ఏమనుకోనంటే, ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి, ఈ కేసీఆర్ వీళ్ళంతా బూతులు, పనికిరాని మాటలు మాట్లాడి మన వాళ్ళు సపోర్ట్లు కొట్టించుకుంటారు, వాళ్ళు సీట్ల మీద కూర్చుంటారు. మనకేంటంటే చమత్కారమైన మాటలు మాట్లాడాలి, చలోక్తులు ఇడవాలి.
ఇచ్చినటువంటి కార్యనిర్వాహకుల సమావేశం మనందరం జరుపుకుంటున్నాం. ఈ సమావేశంలో సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మారోజు రాజుచారి గారు, మనందరినీ సభ వేదికకి పరిచయం చేసినటువంటి కొంపోజు నరహరిచారి గారు ఒకసారి లేచి నిలబడినారు.
గురించి కొట్లాడడానికి వస్తుంది. రాజ్య మనకు మన హక్కుల గురించి తీర్మానాలు చేసేది కావాలి. పనికిరాని స్థానిక సమస్యలలో మనకెందుకు? అందుకే ఇప్పుడు మనకు కావాల్సింది చట్టసభలలో కావాలి. మనం ఏంటంటే ఒక శాసనం చేయాలంటే చట్టసభలలో మన మెజార్టీ ఉండాలి. అదేమో పక్కకు పెట్టిర్రు. మనం మనం మన కాలు బట్టి మనం గుంజుకుంటున్నాం, ఒకరి కాలు కూడా కట్టి గుంజుకుంటున్నాం. నేను సర్పంచ్ పోటీ చేస్తే మా వాళ్ళు మీటింగ్ పెడితే మొత్తం సంఘం నిండిపోయింది, ఎవరు వేయలే నాకు, బయట వాళ్ళు వేసారు మళ్ళా. అంటే ఇట్లా ఏముంటుందంటే ఇవాళ మన లోపల మనకే ఈర్ష ఉంది. నేను నన్ను నన్ను వేదిక మీద పిలిచారు పెద్ద మనుషులు. ఇలా ఇప్పుడు చాలా మందికి ఉన్నది ఈ మనుషులల్లా నన్ను వేదిక మీదకి పిలవలేదని. నేను ఇక్కడ పిలిస్తే కూడా పోయి ఆడ కూర్చున్నా. ఎందుకంటే
ఉన్నారు. మరి అది ఇప్పుడు కూడా మరి ఇంకా మనం గొంతెరిచి చేయకొట్టందుకు, బీసీకి చేయకొట్టందుకు కూడా భయం ఎందుకు అవుతుందనే ఒక ఆలోచన. మరి ముందుగా ఈరోజు మన ఆలోచన సాధారణ సమితి మన ఆలోచన అనేది మరి నరసింహరావు సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మన ఆలోచన అనేది మన ఆ ఆలోచన ఆయనకు ఎందుకు వచ్చిందో, మరి ఈ బీసీల కోసము, ఈ చైతన్యం కోసము ఆయన ఎందుకు ముందుకొచ్చి ఇదన్నీ చేద్దామని ఆ ఆలోచన, మన ఆలోచన అనేది వచ్చిందే చాలా గొప్ప ఆలోచన. మరి ఈ రోజు మనము ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో సార్.
క్రియాశీలకమైనటువంటి ఉద్యమాల ద్వారా పరిచయమైనటువంటి పెద్దలు, గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు మీ అందరికీ సుపరిచితులు. ఈ ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో గ్రామ గ్రామాన తెలిసినటువంటి వ్యక్తులు పెద్దలు గౌరవనీయులు గడ్డం నరసింహగౌడ్ గారు. తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిది తర్వాత ఆర్టీసీలో ఒక పెద్ద తుఫాను తీసుకొచ్చి ఆర్టీసీ కార్మికులకు
అందరికి స్వాగతం. దీన్ని ఈ రోజు నుంచి మనకున్న టైంలో మనము మన యొక్క వృత్తిపరంగా మన ఏదైతే మన యొక్క ప్రొఫెషనల్ మన వృత్తి విధానం ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్తూ మనకున్న టైంలో కంపల్సరీ మన మన ఆలోచన సాధన సమితి బీసీ చైతన్యం కోసం ప్రతి ఒక్కరు మనము టైం ఇవ్వాలి, టైం ఇచ్చే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా యొక్క మనవి, నా యొక్క విన్నపం. ఇక్కడ అన్న వన్ ఇయర్ జస్ట్ టెన్ మంత్స్లోనే ఒక వినూతనమైన కార్యక్రమాలు, ఏ బీసీ లీడర్ నలభై సంవత్సరాల నుంచి బీసీ లీడర్ తయారు చేయలేనటువంటి చేయలేనటువంటి వినూతన కార్యక్రమాలు బీసీల కోసం అన్న ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఒక మీటింగ్ ఈ రోజు ఇక్కడ దీనికంటే ముందు పది నెలల క్రితం నుంచి ఫస్ట్ ఏంది, అందరి మేధావులని ఇక్కడ ఏంటంటే మనకున్నటువంటి అసెట్ అండ్ ఆల్సో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఆలోచన సాధనా సమితి కార్పొరేట్ ఆఫీస్, సెంట్రల్ ఆఫీస్ ఉంది మనకు నాగోల్లో, ఇక్కడ పెద్ద ఆఫీస్ ఉంది, అది వెయ్యి గజాలలో.
మహిళలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమము నాకు తెలిసి ఎప్పుడు కూడా జరగలేదు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరం కూడా జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈరోజు వచ్చినాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ మీటింగ్కు నెక్స్ట్ మీటింగ్ ఎక్కడ జరిగినా కానీ ప్రతి ఒక్కరు ఒక పదిహేను నుంచి ఇరవై మందిని అందరం తీసుకొస్తే ఈ హాల్ సరిపోదు. దయచేసి సరే ఫస్ట్ మీటింగు ఇన్ఫర్మేషన్ ఉండి లేక ఈరోజు ఇంతమంది వచ్చినాము. నెక్స్ట్ మీటింగ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరి పేర్లు లిస్టులో ఉంది. ఆ రోజు పెద్దల అనుమతితోటి ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్క మనిషి పదిహేను నుంచి ఇరవై మందిని తీసుకో తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్కరు నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనము ప్రతి ఊర్లో ఫస్ట్ మన ఊర్లో మా ఊర్లోనే నేను తీసుకుంటా. ఆదిబట్లలో ప్రతి కులాన్ని
సాధన సమితి ద్వారానే తయారైందని నేను నమ్ముతున్నా. అన్న ఆ ఉద్దేశాలతోటి దీన్ని స్టార్ట్ చేసి మరి ఎట్లా ఇప్పటి వరకు ఉన్నటువంటి బీసీ నాయకులు కానీ బీసీ సంఘాలు కానీ నలభై సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీ పాట పాడుతున్నాం, బీసీ వాదం ఎత్తుకున్నాం. ఎంతవరకు చేసిరు, ఏం చేసారు, దీని వెనకాల ఉన్నటువంటి మతలబు ఏంది, యాక్చువల్ ఏ ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు, ఏం చేసారు? మనం ఈ పరిస్థితి నలభై సంవత్సరాలు వచ్చినాక కూడా మళ్ళీ ఈ పరిస్థితిని ఇట్లా కూర్చుంటున్నాం. బీసీ ఎజెండా తోటి కొంతమంది పదవులు అనుభవిస్తున్నారు, కొంతమంది లీడర్గా చలామణి అవుతున్నారు. కానీ ఇక్కడ బీసీ జనాలకు వచ్చేసరికి ఇది ఫలాలు అందట్లేదు. సో ఏమి మనకు రావట్లేదు, ఆర్థికంగా కానీ సో ఆరోగ్యపరంగా కానీ మనకు ఎలాంటి సదుపాయాలు అందట్లేదు, వెనుకబడే ఉన్నాం. దీనికి అంతటికి కారణం ఏంటని అంటే కొంచెం స్వార్థంతో కూడిన మోసపూరితమైన లీడర్షిప్ జరుగుతుంది మన దాంట్లోనే. రీజన్ అంటే మేము ఎగ్జిస్టింగ్ ఉంటే చాలు, పక్క వాళ్ళు వచ్చారని అంటే ఒక లీడర్ యొక్క ముఖ్యమైన క్వాలిటీ ఏంది, లీడర్లను తయారు చేయాలి. ఆ లీడర్లను తయారు చేసేటువంటి లీడర్లు మనకి ఇప్పుడు రాలి. ఇప్పుడు అన్న రూపంలో మన ఆలోచన సాధనా సమితి రూపంలో వచ్చింది. దీనికి
ఎస్సీలం బీసీలం అందరం ఒకటైతే రాజాధికారం ఓడవాలి మనమేగా, మనదా కాదా? వందనాలు వందనాలు మాయన బీసీలార, వందనాలు వందనాలు మాయన బీసీలార, వందనాలు వందనాలు మాయన బీసీలార, వందనాలు మాయన బీసీలార. ఒకటై కదులుదమన్నో మాయన బీసీలార, ఒకటై కదులుదమన్నో మాయన బీసీలార, ఒకటై కదులుదమన్నో మాయన బీసీలార, పల్లె పల్లె కదులుదాము, వాడ వాడ కదులుదాము, పల్లె పల్లె కదులుదాము, బీసీ అన్నదమ్ములాగా మీరు ఎవ్వరికి కూడా భయపడిన అవసరం లేదు. నాతో కాదు మీతోటి కూడా ఎవ్వరికి ఆపద వచ్చినా సాపద వచ్చినా మనమందరం ఎదుర్కొనే శక్తి ఉండాలి. ఆయనకేమైతే నాకెందుకు, ఆ కులానికైతే నాకెందుకు, ఈ కులానికైతే నాకెందుకు కాదు. మన బీసీ కులాలకు ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఎవరికి ఏ నష్టం జరిగినా, ఎవరికి ఏమైనా పిలిచినా పిలవకున్నా, అరే నా బీసీ వాళ్ళు కులం అంటే ఎట్లా ఉరుకుతారో మనం కూడా మన బీసీ అనేది మనం ముందుకు తీసుకుపోవాలన్నా దయచేసి సమయం లేదు కాబట్టి మీరు ఇలాంటి ప్రోగ్రాంలు ఎక్కడ చేసినా భగవంతుడు మీకు మంచి ఆరోగ్యం ఇచ్చి బీసీలనంతా ఐకమత్యం చేసి, మొన్న కొంతమంది పెద్ద మనుషులు ఎవరిని మనసు బాధ పెట్టడం కాదు అన్న ఒక బీసీ మీటింగ్ ఉందని నలుగురితో మాట్లాడితే ఒక ఆయన పెద్దలు ఆర్ కృష్ణ దోలు చెప్పిండు, ఇంకొక ఆయన గాజుల శ్రీనివాస దోలు చెప్పిండు. మళ్ళీ బీసీ ఏందన్నా, ఇప్పుడున్న బీసీలు ఏం సరిపోతలేమా, బీసీ బీసీ అంటారు, మీటింగ్లు పెడతారు, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పదవుల కోసం మనందరినీ బలిదానం చేస్తారు, వాళ్ళు పదవులు వంతారు, ఆస్తులు వంతారు, వాళ్ళు ఎక్కడో పోతారు, మనల్ని ఎక్కడో నూకి పడేస్తారు, మనం ఎక్కడో పోతామని కొంతమంది పెద్దలు ఆ ఆలోచన కూడా చెప్పారు. కాబట్టి అలాంటి పోయి అలా బీసీలను మర్చిపోయే నాయకునికి ముంగల భవిష్యత్తు ఉండదు. ఆయన జీవితం కూడా ఒక బీసీలకు కులాలకు బీసీ కులాలకు అన్యాయం చేసినోడు కూడా.
ఈ వయసులో మన ఉద్యమంకు, మన కోసం, మన భావి తరాల భవిష్యత్తు కోసం ఈ వయసులో వాళ్ళు ఇది చేస్తున్నారంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే మన మూర్ఖులు ఇంకా ఎప్పుడు మారుతారో అనిపిస్తున్నది. ఇవాళ నేను ఒకటే ఒక నిర్ణయం చేసుకున్నా. నేను తెలుగుదేశం పార్టీలో అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్గా అతి చిన్న వయసులో రెడ్డిలకు వ్యతిరేకంగా రెడ్డిలందరి మీద దండయాత్ర చేశారు. ఆ రోజులలో నేను ఇరవై ఐదు సంవత్సరాలకి ఐదు మండలాలకు చైర్మన్గా కావడం జరిగింది నైన్టీ సెవెన్లో. నైన్టీ ఫైవ్లో సర్పంచ్ చేసిన ఇబ్రాహీంపట్నం మేజర్ గ్రామ పంచాయతీ నలభై ఓట్ల తేడాతోని మొత్తం ఒకే పార్టీ నుంచి నలుగురు నాకు మీద పోటీ చేస్తే నేను నలభై ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. పెద్దలు ఒక మాట చెప్పారు, చైతన్యం మన లోపల ఎట్లా రావాలనే దాని మీదే మాట్లాడమన్నారు. చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరికి ఒక్క రోజు అయినా సరిపోదు, ఎందుకంటే అన్ని అనుభవాలు ఉన్నాయి.
పురుషోత్తం చెప్పింది ఏంటంటే ఆయన ఆవేదన, నా తమ్ముడు నా శిష్యుడే ఆర్ కృష్ణ గారి వెంబడి నేను తిరిగినప్పుడు వాళ్ళందరికీ స్కాలర్షిప్లు కావాలంటే నా సొంత డబ్బులతో జీపులు కట్టుకుపోయి స్కాలర్షిప్లు ఇప్పించేది దాదాపు ఇరవై ఐదు ముప్పై ఐదు ఏళ్ల కింద. ఇవాళ బాధ ఏమనిపిస్తుందంటే మనము ఒక పార్టీ మీటింగ్ అయితే ఎంతమంది వస్తాం, ఎన్ని వేల మంది అవుతాం. అరే మన జాతి కోసం, మన భవిష్యత్తు తరాల కోసం ఆ పెద్దలు ఇంత త్యాగం చేసి వచ్చిరంటే నాకు సిగ్గు అనిపిస్తున్నది మనోళ్ళ గురించి. ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నా, వాళ్ళ సమక్షంలో ఒక నిర్ణయం తీసుకుంటున్నా, నేను కూడా ఇప్పటి నుంచి బీసీల కోసం ఏం చేస్తా, ఏ పార్టీ నాకు అవసరం లేదు. ఈరోజు నా పేరు ఇంద్రాలక్ష్మి, నేను ఈ రోజు నుంచి ఒక నిర్ణయం చేసుకున్నా, నా భవిష్యత్తు నా బీసీ బిడ్డల కోసం నేను ఏ పార్టీకి ఇక ఉండను.
జై బీసీ, జై బీసీ.
నేను బీసీల కోసమే ఒక విషయం చెప్తాను మీకు, నాది నా బాధ. నా పేరు Indrala Ramesh, ex market committee chairman, Vishwabrahmana Sangham.
అక్కడ ముదిరాజులు ఉన్నారు, ఒక వంద మంది ఉన్నారు. ఆ వంద మందిని కూర్చుండబెట్టి, అయ్యా మీరు ఏ పార్టీలో అన్నా ఉండండి, పార్టీతోటి సంబంధం లేదు, మనం బీసీలందరము ఒక ఐకమత్యంగా ఉందామని ప్రతి కులాన్ని ఈరోజు గౌడు కానీ, ముదిరాజు కానీ, ఇంకోటి రజకులు కానీ అన్ని కులాల దగ్గరికి వెళ్ళి నేను మా ఊరు నుంచి స్టార్ట్ చేస్తానని నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అలా అనుకొని మనం ముందుకెళ్తే ప్రతి ఒక్కరి దగ్గర కూడా చైతన్యం వస్తుంది. ఆ చైతన్యము ఒక ఊరు నుంచి స్టార్ట్ చేసి ఒక మండలము, ఒక జిల్లా, ఒక రాష్ట్రానికి అందరం కూడా తలుచుకుంటే ఈరోజు ఇంతకుముందు మన అన్న అన్నట్టు ఈరోజు మనం ఏదో ఇలా వార్డు మెంబరో లేకపోతే కౌన్సిలరో లేకపోతే చైర్మన్ కాదు, ప్రతి కూడా మనం కూడా మనం ప్రతి ఒక్కరం కూడా ఇందులో బీసీలల్లో అందరం కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కావాల్సిందిగా మనం అందరం అనుకుంటే తప్పకుండా అవుతాము. మనం అందరం కూడా ఏకతాటిగా ముందుకెళ్లాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇలా పెద్దలు ఇంతకుముందు చెప్పినట్టు ఎప్పుడు మన అంటే పరిచయం లేదు కాబట్టి పెద్దలు ఆయన చేసిన కార్యక్రమం ఏదైతే ఉందో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనకు తోచిన కాడికి మన బీసీ సంఘానికి కానీ మన బీసీ కులస్తులకు కానీ మనకు తోచిన కాడికి కూడా మనం కూడా ముందుకు ఉన్న వాళ్ళు లేని వాళ్ళను ఎవరిని బలవంతం చేయాల్సిన అవసరం లేదు. మన చేతనైన కాడికి కూడా మనం కూడా ఆయనకు వెన్నంటుండి ఆయన సహాయక సహాయక సహకారాలు ఇచ్చుకుంటూ ఆయన ముందుండి మనం వెనుకుండి మనం ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. దయచేసి ఈ రోజు ఈ కార్యక్రమం జరిగినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఎన్ని మీటింగ్లు చూసినా మనం ఆ పార్టీ మీటింగ్, ఈ పార్టీ మీటింగ్, అన్ని పార్టీల మీటింగ్లు చూసాము. ఇంతకుముందు రమేష్ అన్న అన్నట్టు ఎంఆర్ఓ కాడి నుంచి స్టార్ట్ చేస్తే కలెక్టర్ వరకు కూడా మనకు ఎక్కడ కూడా ఒక బీసీ ఆఫీసర్ లేడు. ఎక్కడ కూడా మనం మనం పోయి మాట్లాడితే వాళ్ళు ఏదో మనం చులకన చూసేసినట్టు చులకన తీసేసినట్టు మాట్లాడుతున్నారు. దయచేసి మన పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి. చదువుకోవాలంటే మనం ఆర్థికంగా ఫస్ట్ ఎదగాలి. ఆర్థికంగా ఎదగాలనుకున్నప్పుడు ఒకరికొకరు తోడుగా ఉండాలి. మనం ఒకరు ముందుకు పోతున్నాము, మనం ముందుకు పోయినప్పుడు మన వెనక నలుగురిని తీసుకెళ్తే వాళ్ళు కూడా మనం వాళ్ళకు కూడా ఏదో హెల్ప్ చేసినట్టు ఉంటది. మనం బీసీలనే అంటే వేరే కులంతో నాకు సంబంధం లేదు, బీసీలను మనం ఐక్యంగా చేసుకొని వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ మనం ముందుకెళ్తే మన బీసీలలో కూడా ఇలా ఆఫీసర్లు కావడానికి కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు కావడానికి అవకాశం ఉంది. మనం దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని నేను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కటకం నరసింహారావు గారు, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీలో పెద్ద లీడరు మహేష్ అన్న గారు, తాళ మహేష్ అన్న గారు, అదేవిధంగా మన గురువు గారు పల్లె గోపాలన్న గారు, అదేవిధంగా నాతోటి అందరికి కూడా జై బీసీ అని ఒకసారి నినాదం చేస్తే నోరు జర క్లియర్గా అయితే జై బీసీ, జై బీసీ, సాధిస్తాం బీసీ సంఘాల ఐక్యతను, సాధిస్తాం బీసీ సంఘాల ఐక్యతను. నా పేరు నూతనగంటి పురుషోత్తం, మాది పూసల కమ్యూనిటీ, అట్టడుగు వర్గాల నుంచి వచ్చినట్టు కమ్యూనిటీ, ఇప్పటికి కూడా దారిద్ర రేఖకు దూరంగా ఉన్నటువంటి కమ్యూనిటీ. మా ఒక్క కమ్యూనిటీ కాదు, మాలాంటి కమ్యూనిటీ కులాలు ఎన్నో కులాలు ఉన్నాయి. మన భారతదేశంలో ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు కులాలు ఉన్నాయి, మనకు గుర్తించబడ్డ కొన్ని కులాలే. తెలంగాణకు వస్తే నూట ఇరవై నాలుగు కులాలు ఉన్నాయి. నూట ఇరవై నాలుగు కులాలు బీసీ కులాల గురించే మాట్లాడుతున్నా, వేరే కులాలు కాదు నేను మాట్లాడేది. మీరు వేదిక మీద ఉన్న వాళ్ళు కొంచెం గమనించాలి, నేనేమన్నా తప్పు దొరికినా కూడా మన పిల్లాడు అనుకోవాలి. అయితే రెండు విషయాలలో ఏంటంటే, మనం మీటింగ్లో మాట్లాడేటప్పుడు చిన్నతనంలో నుంచైనా ఇప్పటి వరకైనా బీసీ కాన్సెప్ట్ తోటి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏ పార్టీ వెనకనన్నా ఉండని, ఏ పార్టీ కన్నా ప్రోత్సహించాలి. పార్టీ పేరు చెప్పుకుంటే మళ్ళీ ఇబ్బందులు పడతాం, ఇంకా ఐక్యత కోల్పోతామని నా హృదయపూర్వకంగా చెప్తున్నా. ఎందుకంటే మనం వివిధ పార్టీలు పనిచేసుకుంటూ మన బీసీ కుటుంబం నా కన్న తల్లి, నాకు నా కన్న తండ్రి కుటుంబం అనుకొని కంకణ బ్రద్దులై ధైర్యంగా ముందుకొచ్చినప్పుడు మనం ఏడ ఉంటామంటే ముఖ్యమంత్రి సీటు వాళ్ళని వదిలేసి మనం ముఖ్యమంత్రిగా కూర్చుంటాం. అంతేగాని ఈ పార్టీలు వచ్చారు ఆ పార్టీలు వచ్చారు అని కొంచెం మనకు నాలెడ్జ్లకు వస్తే మనం దూరం అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అందు గురించి నేను మీ అందరూ కూడా దయచేసి చెప్పేది, ఏ పార్టీనైనా ఉండని బీసీ అనే క్యాండిడేట్ ముందుకు రావాలి. అయితే ఇలాగ సార్లు మాట్లాడేటప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్రం సిద్ధించి అయినా కూడా బీసీ కమ్యూనిటీ ఎక్కడ పోతుందో మనకు తెలియని పరిస్థితి. చదువుకున్న మేధావులు ఉన్నాం, ఇంటలెక్చువల్స్ ఉన్నాం, తర్వాత గొప్ప గొప్ప నాయకులు ఉన్నాం, బీసీ మారోజు వీరన్న లాంటి, తర్వాత దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళు, తమ అమరులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు తెలంగాణ గురించి. కానీ తెలంగాణ ఉట్టికొచ్చిందా?
ఎన్ని బలిదానాల తెలంగాణ వచ్చింది. మనం ఈరోజు బీసీని సంపాదించుకోవడానికి, బీసీ వాళ్ళు ఎమ్మెల్యేలు కావడానికి, బీసీ వాళ్ళు వార్డు మెంబర్లు కావడానికి, బీసీ వాళ్ళు ముఖ్యమంత్రి సీటు తీసుకోవడానికి ఎంత కష్టపడాలి. మనము గుండె మీద ఆలోచన చేయాలి, గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. ఎందుకు అడుగుతున్న ఈ ప్రశ్న అంటే, మాలాంటి కమ్యూనిటీ వాళ్లకు ఈ వేదికలు దొరకవు, ఈ సభలు దొరకవు, మాట్లాడుకునే గొంతు చీల్చుకుని మీ ముంగల అప్పీల్ చేయడానికి కూడా అవకాశాలు లేవు. ఇంకెక్కడ చెప్పుకుంటాం? చట్టసభలు ఎక్కడ చెప్పుకుంటాం? ముదిరాజు, గౌడ, మన మన ఇది సాకల, తర్వాత రజక సంఘం, తర్వాత ఇంకా ఎన్నో కులాలు ఉన్నాయి. కానీ అనగబడిన కులాలు ఇంకా చాలా ఉన్నాయి. సంచారం మనం ఆలోచించాలి, పేర్లు అక్కర్లేదు. బీసీ కమిటీ అని చెప్పుకొని, బీసీ నేను లీడర్ అని చెప్పుకొని, కండువాలు వేసుకొని ఏ పార్టీలు వెనక ఉండి ఈ రోజు ఎన్ని డబ్బులు సంపాదించుకుంటారు? బీసీ సంఘాలు ఎక్కడ పోతున్నాయి? బీసీ మనుగడ ఎక్కడ పోతుంది? బీసీ గుర్తింపు ఎక్కడ పోతుంది? గంగిరెడ్లోళ్ళు, పూసలోళ్ళు, దాసరోళ్ళు, పాములపట్లోళ్ళు, చిలకలోళ్ళు, రామచిలకలోళ్ళు, అదేవిధంగా దూరేకులోళ్ళు, తర్వాత ఫకీరోళ్ళు, వీళ్ళంతా బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. ఈ కాన్స్టిట్యున్సీలో గంగిరెడ్లు ఎంతమంది తెలిసినా ఒక వెయ్యి నలభై ఐదు మంది ఉన్నారు. పూసలో ఎంతమంది తెలిసినా నాలుగు వేల మంది ఉన్నారు కాన్స్టిట్యున్సీలో. అదేవిధంగా చిలకలో ఎంతమంది రెండు వందల యాభై మంది ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళందరినీ లీడ్ చేసే బాధ్యత తీసుకొని నాయకులు కానీ అప్పుడప్పుడు దొరికినప్పుడల్లా పార్టీలే కాదు, నీ కుటుంబం ఏంది, నీ చదువేంది. గంగిరెడ్ల పిల్లలలో తక్కలపల్లి ఏరియాలో పిహెచ్డి చేసిన స్కాలర్, పూసల దాంట్లో డాక్టర్లు అయ్యారు, యాక్టర్లు ఉన్నారు, చదువుకునే విద్యావంతులు ఉన్నారు. కాకపోతే పూసలు అని చెప్పుకుంటే అయ్యో ఏందో మనకే అంటరానితనం ఉన్నప్పుడు మరి బీసీ అనేవాడు ఎట్లా ఎదుగుతాడు? నా బాధ అంతా ఏంటంటే ఈ రోజు నేను ఏ పార్టీలో ఉన్నా కూడా పార్టీ పేరు చెప్తలేను. బీసీ కాన్సెప్ట్ అని మన చీమల కృష్ణన్న కానీ గణేష్ యాదవ్ గారు చెప్పంగానే గురికొచ్చిన, హైదరాబాద్ పోతే రిటర్న్ అయ్యి వచ్చిన. నా బాధ అంతా ఏంటంటే వేదిక మీద ఉన్న వాళ్ళకి కానీ వేదిక తిలకిస్తున్న వాళ్ళకి కానీ నా బాధ చెప్పేది అంటే బీసీ ఐక్యత వర్ధిల్లాలి, బీసీలలో ఎమ్మెల్యేలు గెలవాలి, బీసీలలో ఆర్థికంగా ఉన్నోళ్ళు లేనోళ్లకు ఆర్థికంగా దాని ఉద్యమాన్ని నడిపియాలి. నడిపిస్తే అసలు ఎవరిది? మనది సీటు, మనం ఎమ్మెల్యేలం. ఇవాళ ఈర్లపల్లి నరసింహ, ఈర్లపల్లి శంకర్ గారు ఎమ్మెల్యే అయ్యారు, సంతోషపడుతున్నాం. అదే మన మినిస్టరు శ్రీహరి గారు అయ్యారు, సంతోషపడుతున్నాం. ఈ ఇద్దరు ముగ్గురితోటే సంతోషపడదామా? మీరే చెప్పండి. మనకున్న వాట ఎంత? అరవై ఐదు పర్సెంట్ డెబ్బై పర్సెంట్ రావాలి. ఇవాళ ఏడు పర్సెంట్ ఉన్న వాళ్ళు అన్నదమ్ముల మధ్యలో సిత్తు పెడుతుంటే బీసీ సంఘం ఎట్లా ఉద్యమం అవుతుంది? నేను గోపాల్ గారు మామూలు అవుతాం, మామూలు అయితే మామూలు విడిపోవాలనే చూస్తుంటాడు రెండు పర్సెంట్ ఉన్నాడు. ఇంకెక్కడి నుంచి మేము ఐక్యత అవుతాం? మా పొలాల కాడ పంచాయతీ వాళ్ళే పెడతారు, మా తినే కాడ వాళ్ళే పంచాయతీ పెడతారు, ఇల్లు కాడ వాళ్ళే పంచాయతీ. మనం ఎక్కడి నుంచి ఉద్యమం తయారవుతుంది? ఈ ఉద్యమానికి దోహదపడాలి, ఈ ఉద్యమానికి నీరు పోయాలి, ఈ ఉద్యమాన్ని మాను వృక్షం చేయాలి. అప్పుడు మనం ఆశించాలి ఫలాలని. కానీ ఏడబెట్టిన గొంగడు ఆడనే ఉంటుంది, ఏడేసిన గొంగడు ఆడనే ఉంటుంది అంటే అది కాదు. నేను ఎక్కువ ఉపన్యాసం కూడా ఇయ్యదలుచుకోలేదు. నా నా పరిస్థితిని బట్టి, నా కులాలను, ఈ రోజు నా పూసల కులం రోడ్డు మీద పడ్డది. రోడ్డు మీద దిక్కు లేని, ఇన్సూరెన్స్ లేని, అధికారికంగా ఏ లాభాలు లేని రోడ్డు మీద పెట్టుకొని ఇప్పుడు మన ఇంద్రాల రమేష్ నాకు తెలుసు. నేను college ninety four ninety three చేసినప్పుడు ఆయన చైర్మన్. ఈ రోజు ఒక చైర్మన్ కూడా మనం ఎమ్మెల్యే చేసుకోలేని పరిస్థితి. ఈ రోజు గోపాల్ గారు అటువంటి, మహేష్ గౌడ్ అటువంటి వాళ్ళని, ఇంకా వీళ్ళందరూ కూడా ఏ ఏ మొదలు చూడలేనటువంటి పరిస్థితి. టెక్నాలజీ పెరిగిపోయింది, డబ్బు పెరిగిపోయింది. కోట్ల రూపాయలు ఆయన వెయ్యి రూపాయలు సంపాదించుకుంటే ఇప్పుడు మేడిపల్లి గణేష్ గారు చెప్పారు లక్షతో సమానం ఉండే. ఇలా కోటి రూపాయలు గంట సేపట్లో ఫోన్ పే ద్వారా ఆ ద్వారా ఈ ద్వారా టక్క టక్క పది మంది కొట్టేస్తారు. ఏముంది ఏముంది ఎవరిది రాజకీయం? డబ్బు ఉంది రాజకీయం. మరి మనం ఏదైనా చిన్న తప్పు చేయగానే అరే వాడు చేసే వాడు చేసే అంటారు. మరి వాడు చేసిన తప్పులు ఎన్ని ఉన్నాయి? తప్పుల గురించి నేను ఎంచుతలేను, మీరు ఎందరు ఏమనుకోవద్దు, ఒక రెండు నిమిషాలు. అయితే నేనేమంటున్నా, ఈరోజు ట్రాక్టర్
ఏమీ లేదు. మీ నుంచి నేను నేర్చుకోవడానికి ఇక్కడ వచ్చిన. యాక్చువల్గా గణేష్ అన్న నాకు ఫోన్ చేసిండు, ఇట్లా బీసీ మీటింగ్ ఉంది రండి అని చెప్పారు. అయితే బీసీ మీటింగ్ అంటే పార్టీల కోసమా దేనికోసమో అసలు సబ్జెక్ట్ ఏందో ఇక్కడికి వస్తే కనుక తెలుస్తుంది అనే ఉద్దేశంతో రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే దేనిలోనైనా కులాల వారీగా చూసుకుంటే పొలిటికల్లో కానీ దేంట్లో కానీ పెద్ద కులాలు ముందుకు పోవడం జరుగుతుంది. అది వాస్తవమే, అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా నిజంగా నేను చూసిన కొన్ని అనుభవాలు ఏంటంటే, ఒక రాజకీయంలో చూస్తే కనుక చాలా వెనుకబడే ఉన్నాం బీసీలము. మంచాల మండలంలో ఎంపీటీసీగా ఒక ముగ్గురం మాత్రమే ఒక పార్టీ నుంచి గెలవడం జరిగింది. ఆ పార్టీ నుంచి గెలిచిన తర్వాత సరే ఇందాక అన్నట్టుగా డబ్బులతోటే అవుతుందని కాదు, కొంత మంచితనంతో కూడా అవుతుంది అనే.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నాతోటి అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ, మా బీసీ అన్నదమ్ములందరికీ నా ధన్యవాదాలు. నేను పుట్టింది చౌదరిపల్లి, మా అత్తగారు చెల్లపల్లిగూడెం. ఫస్ట్ నాకు ఓటాకు వచ్చినప్పుడు ఇండిపెండెంట్గా కో లక్ష్మయ్య కోవంజయ్య వేస్తున్నాం నామినేషన్ రామంటే ఎవ్వరు రాలేదు, భయపడి రెడ్డి లెంక పడతారు కాబట్టి భయపడ్డారు. నాకు అప్పుడు ఏం తెలుసో లేదో తెలియదు కానీ ఇండిపెండెంట్ వేసిపోయిన వాళ్ళ కోసం వచ్చి కుర్మ సంఘంలో మీటింగ్ పెట్టేమన్నా చిన్నబీరి అల్వేలు గెలవలేదని ఎవరు అన్నారు, మూడింళ్ళ గొల్లోళ్ళు గెలిచిరు కానీ మూడు వందల ఇండ్ల కురుమోళ్ళు ఓడిపోయారు అని చెప్పి మీ పేరే బాలమైతే మీ ఇష్టం, నేను మాత్రము కాంగ్రెస్ వాళ్ళని వాడమన్నా టీడీపీ వాళ్ళని వాడమన్నా, నేను ఎవరికి నాకు తెలియదు ఓటు ఎక్కడ వేయాలో తెలియదు కాబట్టి నిలవాలే అని చెప్పిన.
ఇండిపెండెంట్గా వేసి వచ్చినా, మీకు గెలిపించుకున్నా లేకున్నా మీ ఇష్టం అని చెప్పి మీటింగ్ పెట్టిన వెళ్ళి. అప్పటి నుంచి నేను పొలిటికల్లోనే తిరుగుతున్నాను. ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి యాకత్పురం నియోజకవర్గం ఇన్ఛార్జ్గా మహిళా కాంగ్రెస్ నుంచి చేస్తున్నా, గ్రేటర్ హైదరాబాద్ ఉపాధ్యక్షురాలుగా చేస్తున్నా, రాష్ట్ర కమిటీ సెక్రటరీగా చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నా. పార్టీల గురించి మనము ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పుకోవద్దు, కానీ ఎప్పుడైతే ఓసీలను కిందికి పెట్టి మనం బీసీలను మీదకి ఎత్తుతామో అప్పుడే ఎక్కడ పోయినా మన మన గౌరవం మనకు తగ్గుతుంది. మనం ఇంతమంది ఉండి ఒకరికి సలాం కొట్టుకుంటూ పోవాల్సిన అవసరం మనకు లేదు. మన కష్టం మనమడే. మనం ఒకరోజు కూలికి వెళ్ళినామంటే కష్టం చేయండి ఎవరు ఇవ్వరు మనకు. అక్కడ మనం కష్టం చేస్తేనే మనల్ని చూస్తారు. మన అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా మన అమ్మ నాయన పేరు ఎట్లయితే చెప్పుకుంటున్నామో మన బీసీల పేరు అట్లా నిలబెట్టుకోవాలని చెప్పి మనం ఎక్కడైతే తెలంగాణ మొత్తం ఎక్కడైనా సరే నాత్రి బావలు తిరగాలని చెప్పి తిరిగి మన బీసీ ముందరకు తెచ్చుకుందామంటే ఎక్కడి వరకు అయినా కానీ నేను కూడా వస్తాను, సాధ్యమైనంత వరకు మీతోటి పాల్గొంటాను. నాత్రి బావులు ఎక్కడ కష్టం ఉన్నా కానీ మనం బీసీ వరకు వస్తాను, ఎక్కడ కూడా తగ్గను. మీ అందరికి సమయం ఇచ్చిన పెద్దలందరికీ, నా పేరు చిన్నవీర అల్వేలు, గ్రామం చెల్లపటలు, మా అమ్మగారు చౌదరిపల్లి. అందరు ఇక్కడ ఉన్న అన్నలందరికీ ధన్యవాదాలు. సమా నాకు సమయం ఇచ్చిన అన్నలందరికీ.
మన ఆత్మగౌరవానికి చిహ్నం, పిడికిలి పోరాటానికి చిహ్నం, పిడికిలి చైతన్యానికి చిహ్నం. మళ్ళొక్కసారి జై బీసీ. నాకు తెలిసి చెరువు దాటలేదు. ఏడుకోవాలి హైదరాబాదు సెక్రటేరియట్ వాళ్ళ అసెంబ్లీలు ఇప్పుడు ఎవరు ఉండరు. జై బీసీ. ధన్యవాదాలు. మన ఆలోచన.